ప్రాపర్టీ విషయంలో కన్ఫ్యూజన్గా ఉన్నారా? గేటెడ్ కమ్యూనిటీలో ఫ్లాట్ తీసుకోవాలా లేదా విల్లా తీసుకోవాలా? మన పిల్లల భవిష్యత్ కోసం ఓపెన్ ఫ్లాట్ తీసుకోవాలా? మన హైదరాబాద్లో ఏ లొకేషన్లో కొంటే మంచి అప్రిసియేషన్ వస్తుంది? మరి నమ్మకమైన ప్రాపర్టీ కొనాలంటే నమ్మకమైన గైడ్ కావాలి కదా. ప్రాపర్టీ అడ్వైజర్ కోసం సంప్రదించండి Varahaswamy property Googler. Contact 7207218485.
జై శ్రీమన్నారాయణ. ప్రియ భగవద్బంధులకు, యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం దుర్గస్థితి లయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాకచూనే పుండ్రక్షపాచాం భుజ పుష్పబాణాం మస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం విద్యానం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకునేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితిహేలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాకచూనే పుండ్రక్షపాచాం భుజభుష్పబాణాం నమస్తే నమస్తే జగదేకమాతః జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. జై శ్రీమన్నారాయణ. ఈరోజు కార్యక్రమంలో భాగంగా మరి మేషాది మీన పర్యంతం అనగా ద్వాదశ రాశుల వారికి ధనయోగాలు మరి కలగాలంటే ఏ విధమైనటువంటి పరిహారాలు చేసుకోవాలి, అలాగే ఏ విధమైనటువంటి దేవతార్చన చేసుకున్నట్లయితే బాగుగా ఉంటుంది, ఏ విధమైనటువంటి హోమ ప్రక్రియలు కానివ్వండి, దానాదులు కానివ్వండి, విశేషమైనటువంటి ప్రక్రియలు కానివ్వండి, ఏవి చేసుకుంటే ఈ మేషాది మీన పర్యంతం 12 రాశుల వారికి ఏ విధంగా బాగుగా ఉంటుంది అనేటువంటి విషయాలు ఏమిటి ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మరి మేషాది మీన పర్యంతము మరి ధనయోగాలు కలగాలంటే ఏ విధమైనటువంటి రాశితత్వ ఆధారంగా గ్రహ రాష్ట్రాధిపతి అయినటువంటి గ్రహాలు కూడా అనుకూలంగా ఉండాలి. అవి ఆ రాష్ట్రాధిపతి అంటే మనము ఉదాహరణకు తీసుకున్నట్లయితే ఏమిటి, మేషరాశాదికి కుజుడు అధిపతి కాబట్టి దాని పూర్వకంగా కుజుడు యోగకారకంగా మారాలంటే ఏ విధమైనటువంటి మరి పరిహారాలు పాటించాలి, మరి దానికి ఉపయుక్తమైనటువంటి యోగకారకమైనటువంటి ఫలితాలు కలగాలంటే ఏం చేయాలి అనేటువంటిది. అలాగే మరి ఆకస్మిక ధనయోగాలు కలగాలంటే, అలాగే మరి విపరీతమైనటువంటి ధనయోగం కలగాలంటే మేషాది మీన పర్యంతము వివిధ రాశుల వారికి యోగకారకమైనటువంటి ఫలితాలు పొందాలంటే ఏ విధమైనటువంటి పరిహారాలు పాటించాలి అనేటువంటివి ఈ వీడియోలో క్షుణ్ణంగా తెలుసుకుందాం. మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వారు ఆర్థికపరమైనటువంటి విషయాలలో కానివ్వండి, ఆకస్మిక ధనయోగం కలగాలన్నా, అలాగే ధనయోగాలు విపరీతంగా కలగాలన్నా ఏ విధమైనటువంటి పరిహారాలు హోమాలు చేసుకున్నట్లయితే బాగుగా ఉంటుంది అనేటువంటిది ఈ వీడియోలో తెలుసుకుందాం. మిథున రాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారయ్యా అంటే మృగశిర నక్షత్రం 3, 4 పాదములు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదములు, అలాగే పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదముల వారు కలిసి మిథున రాశి వారు అవుతున్నారు. మరి వీరి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరికి ప్రేమ ఆదరాభిమానములు అనేటువంటి చాలా ఎక్కువగా కలిగి ఉంటారు. కామశాస్త్రముని యందు అతి ప్రీతి కలిగి ఉంటారు. బుద్ధి చపలచిత్తంగా ఉంటుంది. అలాగే హాస్యప్రియులుగా ఉంటారు. చిరుమందహాసం కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును. అలాగే దీర్ఘమైనటువంటి నాసికం కలిగినటువంటి వ్యక్తులుగా చెప్పుకోవచ్చును. తల్లిదండ్రులను గురువులను పూజించేటువంటి మనస్వభావము కలిగినటువంటి వారిగా వీరిని చెప్పుకోవచ్చును. ఇవి మిథున రాశి వారి యొక్క జాతక లక్షణాదులు. మిథున రాశికి అధిపతి బుధుడు. ఈ బుధుడు ముఖ్యంగా బుద్ధికారకుడు అని చెప్పి పిలుచుకోవచ్చును. కాబట్టి ఈ మిథున రాశికి అధిపతి బుధుడు కావడం పూర్వకంగా ఐశ్వర్యాన్ని, భోగాన్ని, ధనాన్ని ఇవన్నీ కూడా అనుభవించాలి అని అంటే ఆకస్మిక ధనప్రాప్తి తప్పకుండా కలగాలి అని చెప్పి గనక అనుకున్నట్లయితే బుధగ్రహ అనుగ్రహం ఉండి తీరవలసిందే. కాబట్టి ప్రతి బుధవారము రోజున కూడా తప్పకుండా బుధగ్రహ ధ్యాన శ్లోకమును ప్రతినిత్యం మిథున రాశి వారు పఠించండి. అలాగే ప్రతి బుధవారమును రోజున కూడా బుధుడికి ప్రీతికరమైనటువంటి ఆకుపచ్చని రంగు గల వస్త్రములు బుధగ్రహానికి సమర్పించి ఆవునేతితో చక్కగా దీపారాధన చేసి బుధుడికి చక్కగా తులసీ దళములతో అర్చన చేసినట్లయితే బుధుడి యొక్క అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అలాగే ఈ బుధుడి యొక్క అనుగ్రహం లభించడం పూర్వకంగా బుద్ధి, విచక్షణ, జ్ఞానం అనేటువంటి చక్కగా పెరుగుతుంది. దాని పూర్వకంగా ధనం ఏ విధంగా సంపాదించాలి, ఆకస్మిక ధన ప్రాప్తి కూడా కలుగుతుంది. అలాగే విడవకుండా ఈ మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో వారి యొక్క ఇష్టదైవం కానివ్వండి, కులదైవాన్ని కానివ్వండి, ప్రతి నిత్యం కూడా ఆరాధన చేయండి. అలాగే మిథున రాశి వారు ఎవరైతే ఉన్నారో ప్రతి బుధవారమును కూడా ఏకభుక్త భోజనం అనేటువంటి చేయండి. ఒక పూట భోజనం చేసుకుంటూ మరి బుధగ్రహ ధ్యాన శ్లోకాన్ని ఆ రోజున చక్కగా పఠించినట్లయితే యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా మీరు అనుభవిస్తారు. ఆకస్మిక ధన ప్రాప్తి, ధనయోగం విశేషంగా కలుగుతుంది.
Hi, my name is Gautam and I actually stay in Malkajgiri itself. Like, I had this back pain. It's been 1.5 year. I have tried many treatments like chiropathy, oil massage, physiotherapy especially, but it didn't work out as much like what I expected. I strongly suggest homeopathy because నేను personally allopathy చాలా suffer అయినా and I definitely do not recommend allopathy. You people can carry on with the homeopathy. Area Malkajgiri and doctor name is like Nageswara Rao and the clinic name is Neocare Homeopathy.
ముఖ్యమైనటువంటి విషయము ఏమిటి అనగా, ఆకస్మిక ధనయోగము కలగాలంటే, అలాగే ధనయోగాలు మన అన్ని రాశుల వారికి అలాగే మరి మనకి కలగాలి అని చెప్పి అనుకున్నట్లయితే కొన్ని శాస్త్రంలో చెప్పబడినటువంటి విషయాలు ఏమిటి అనంటే, ముఖ్యంగా ప్రతి నిత్యమును కూడా కులదేవత ఆరాధన అనేటువంటిది విశేషంగా చేసుకుంటూ ఉండాలి. అలాగే ఇష్టదేవత ఆరాధన అంటే తమకు ఇష్టమైనటువంటి దేవీ దేవత ఆరాధన అనేటువంటిది ప్రతి నిత్యము కూడా అనుసంధానం చేసుకుంటూ ధూప దీప నైవేద్యములు ప్రతి నిత్యము కూడా చేసుకున్నట్లయితే ప్రతి రాశి వారికి కూడా యోగకారకమైనటువంటి ఫలితములు ధనయోగములు అన్నీ కూడా సిద్ధిస్తూ ఉంటాయి. అలాగే కలౌ వెంకటేశ్వర అనేటువంటి శాస్త్రవచనం ప్రకారము ఏమిటి, ముఖ్యంగా కలియుగంలో మిక్కిలి ప్రత్యక్షమైనటువంటి దైవము వెంకటేశ్వర స్వామి వారు. కాబట్టి ఆ వెంకటేశ్వర స్వామి వారికి ఏమిటి అనగా ప్రతి శనివారమును కూడా వెంకటేశ్వర స్వామి వారి యొక్క చిత్రపటమును ఉంచి చక్కగా స్వామివారికి తులసి దళములతో ఏమిటి మరి అర్చన గావించి ఒకటి తులసి దళ మాల అనేటువంటి స్వామివారికి ఏర్పాటు చేసి ఆవు నేతితో దీపారాధన అనేటువంటిది గావించి మరి సుగంధ పుష్పములతో స్వామివారికి అర్చన అనేటువంటిది నివేదించి మరి చక్కగా స్వామివారికి షోడశోపచారములతో గనక పూజించినట్లయితే విశేషమైనటువంటి యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా పొందుతారు. అలాగే స్వామివారికి వెంకటేశ్వర స్వామి వారికి ఎవరైతే ఆర్థిక రుణ బాధలతో పీడింపబడుతున్నారో, అలాగే ఎవరికైతే ధనయోగము కలగాలని చెప్పి ఆశిస్తున్నారో స్వామివారికి చక్కగా ఏమిటి అనంటే వెంకటేశ్వర స్వామి వారికి ఒక తెలుపు వస్త్రము తీసుకొని దాన్ని చక్కగా ఏమిటి పసుపు కలిపిన నీళ్ళల్లో ఉంచి దాంట్లో కాస్త ఏమిటి పచ్చకర్పూరం కలిపి అందులో ఏమిటి కాస్త తడిపేసి చక్కగా మరి అందులో పసుపు, కుంకుమ, పచ్చకర్పూరము, అలాగే 2 ఖర్జూరములు, 2 ఒక్కలు, 2 పసుపు కొమ్ములు మీ యథాశక్తి దక్షిణ అంటే ఏమిటి ఒక 101 రూపాయి కానివ్వండి, 501 రూపాయి కానివ్వండి, 1001 రూపాయి కానివ్వండి, అందులో ఉంచి చక్కగా దాన్ని ముడి వేసుకొని స్వామివారి యొక్క ఆ ముడుపు కట్టినటువంటి ఆ వస్త్రమునకు చక్కగా తిరునామం అనేటువంటిది పెట్టి 9 శనివారములను కూడా ఆ వెంకటేశ్వర స్వామి వారి యొక్క ఏమిటి ఆ చిత్రపటం దగ్గర దీపారాధన చేసుకుంటూ దీనికి కూడా షోడశోపచార పూజములు అనేటువంటి చక్కగా జరిపించినట్లయితే మీ యొక్క ధనపరమైనటువంటి విషయాలలో యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా పొందుతారు. ఆర్థికపరమైనటువంటి రుణ బాధలు తప్పకుండా తొలగిపోతాయి. ఈ విధంగా చేసుకున్నట్లయితే మంచి చక్కటి యోగకారకమైనటువంటి ఫలితము పొందుతారు. అలాగే ఈ 9 శనివారములు చేసుకున్నటువంటి పిదప ఎవరైనా మరి వెంకటేశ్వర స్వామి వారి యొక్క దేవాలయంలో హుండీలో వేసినట్లయితే, లేదా ఎవరైనా తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామి వారి సన్నిధికి వెళ్ళినట్లయితే, వారికి ఇచ్చి పంపించినట్లయితే, ఆ హుండీలో వేసినట్లయితే మీ యొక్క కోరిక తప్పకుండా సఫలీకృతం అవుతుంది. అలాగే ఇక ఆకస్మిక ధనయోగములు, మంచి ధనయోగము కలగాలి అని అంటే, ఆర్థిక పరిస్థితులు మెరుగుపడాలంటే శుక్రవారం చేయాల్సినటువంటి ప్రక్రియ కూడా ఒకటి ఉంది అన్ని రాశుల వారు. ఏమిటనగా ప్రతి శుక్రవారమును కూడా చక్కగా అభ్యంగన స్నానమును ఆచరించి, మరి ప్రాతకాలంలో నిద్రలేచే స్నాన సంధ్య అనుష్ఠానం చేసుకొని చక్కగా అమ్మవారికి ఏమిటి మహాలక్ష్మి అమ్మవారికి చక్కగా బిల్వ పత్రములతో అర్చించి ఆవు నేతితో ఎర్రని ఒత్తితో మహాలక్ష్మి అమ్మవారికి చక్కగా దీపారాధన చేసుకోవాలి. అలాగే గులాబీ పూలతో కానివ్వండి, ఎర్ర మాందార పూలతో కానివ్వండి, మహాలక్ష్మి అమ్మవారిని అర్చన చేయండి. ఇలా 9 శుక్రవారములను కూడా చేయండి. ఈ విధంగా చేసినట్లయితే యోగకారకమైనటువంటి ఫలితాలను పొందుతారు. అలాగే ఈ 9 శుక్రవారములను కూడా కనకధారా స్తోత్ర పారాయణం చేసుకోవడం పూర్వకంగా యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా పొందుతారు. అలాగే ఈ ప్రతి శుక్రవారమును కూడా 9 శుక్రవారములను కూడా మహాలక్ష్మి అమ్మవారి యొక్క మూల మంత్రము ఏమిటి అనగా ఓం శ్రీం హ్రీం శ్రీం కమలే కమలాలయే ప్రసీద ప్రసీద శ్రీం హ్రీం శ్రీం మహాలక్ష్మీ నమః అనేటువంటి ఈ యొక్క మహామంత్రాన్ని స్మరించుకుంటూ చక్కగా కుంకుమార్చన చేస్తూ ఉండండి ఒక 108 సార్లు. ఈ విధంగా చేసుకున్నట్లయితే యోగకారకమైనటువంటి ఫలితములు తప్పకుండా పొందుతారు. అలాగే ఈ శుక్రవారమును తప్పకుండా ఏకభుక్త భోజనము చేయండి. అలాగే శనివారం విడవకుండా పఠించవలసినటువంటి నామజపం కూడా ఉంటుంది. ఏమిటి, వెంకటేశ్వర స్వామి వారికి దీపారాధన చేసుకోమని చెప్పినాను కదా, వారి యొక్క ఆ మూల మంత్రం ఏమిటనగా చక్కగా వెంకటేశ్వర స్వామి వారి యొక్క గాయత్రి నామం ఉంటుంది కదా, గాయత్రి ఏమిటి మూలమంత్రం ఉంటుంది కదా, దాన్ని జపించుకున్నట్లయితే బాగుగా ఉంటుంది. ఏమిటి, ఓం నిరంజనాయ విద్మహే నిరాభాసాయ ధీమహి తన్నో శ్రీనివాస ప్రచోదయాత్ అనేటువంటి నామాన్ని ఏమిటి ఆ 9 శనివారములను కూడా చక్కగా పఠించుకుంటూ మీరు చక్కగా పూజ చేసుకున్నట్లయితే స్వామివారి యొక్క అనుగ్రహం, ఇటు చక్కగా అమ్మవారి యొక్క అనుగ్రహం అనేటువంటిది చక్కగా మీకు లభిస్తుంది. అలాగే మరి ముఖ్యంగా ప్రతి శుక్రవారమును కూడా ఈ మహాలక్ష్మి అమ్మవారి యొక్క మూల మంత్రముతో పాటు ఒక 27 సార్లు కూడా కుంకుమార్చన చేసేటువంటి ఒక మహా శక్తివంతమైనటువంటి మూలమంత్రం కూడా ఉంది. అది ఏమిటి అనగా ఓం హ్రీం త్రిభువన పాలిన్యై మహాలక్ష్మై అస్మాకం దారిద్ర్యం నాశయ నాశయ ప్రచురం ధనం మే దేహి దేహి క్లీం హ్రీం శ్రీం ఓం అనేటువంటి నామాన్ని ప్రతి శుక్రవారమును కూడా 27 సార్లు మరి అమ్మవారి యొక్క డాలర్ కానీ పెట్టుకొని, అలాగే అమ్మవారి యొక్క రూపం ఏదైనా ఉన్నా సరే ఆ కుంకుమార్చన 27 సార్లు కనుక ఈ మంత్రంతో చేసినట్లయితే మరి అందరికీ కూడా ఆకస్మికమైనటువంటి ధనయోగము, ఆర్థికపరమైనటువంటి విషయాల్లో యోగకారకమైనటువంటి ఫలితములను తప్పకుండా అనుభవిస్తారు.